నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, మన ఛానల్లో ఒక సబ్స్క్రైబర్ ప్రశ్న అడగడం జరిగింది, అప్పుల నుండి విముక్తి కొరకు దువా చెప్పండి అని. అయితే సహోదరులారా, ఇవాళ వీడియోలో మీకు అప్పుల బాధ నుండి విముక్తి కొరకు ఒక దువా చెప్తానండి. సహోదరులారా, ఈ రోజుల్లో చూసుకుంటే ప్రతి ఒక్కరికి అప్పులు అనేవి ఉన్నాయండి. అది పేదవారికైనా ధనికులైనా ప్రతి ఒక్కరూ వారి స్థాయి పరంగా అప్పులు అనేవి చేస్తూ ఉంటారు. సహోదరులారా, ఈ రోజుల్లో ఏది చేయాలన్నా కూడా అప్పు చేయాల్సి వస్తుంది. ఏదైనా ఇల్లు కట్టుకోవాలన్నా కూడా అప్పు చేయాల్సి వస్తుంది. పెళ్లి చేయాలన్నా అప్పు తీసుకుంటూ ఉంటారు, లేదా బిజినెస్ చేయాలన్నా కూడా అప్పు తీసుకుంటూ ఉంటారు. కాబట్టి ప్రతి దానికి అప్పు తీసుకుంటూ ఉంటారు. అప్పు లేనిదే ఏ పని జరగట్లేదు. సహోదరులారా, ఒక విషయం ఎప్పుడు కూడా అర్థం చేసుకోండి. ఎప్పుడు కూడా ఈ యొక్క అప్పు అనేది మీ స్థాయి పరంగానే తీసుకోండి. ఎందుకంటే సహోదరులారా, ఈ యొక్క అప్పులు అనేవి మిమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వండి, మిమ్మల్ని ప్రశాంతంగా పడుకోనివ్వవు. అప్పులోళ్ళు ఎప్పుడు వచ్చి తలుపు తడతారో ఏమో అనే ఒక టెన్షన్, ఒక భయం అనేది మీ లోపల ఉంటూ ఉంటుంది. మరియు మిమ్మల్ని ప్రశాంతంగా తిండి తిననివ్వవు, మరియు మిమ్మల్ని ప్రశాంతంగా స్వేచ్ఛగా బయట తిరగనివ్వవు. కాబట్టి ఈ యొక్క అప్పులు అనేవి మీ స్థాయి పరంగా తీసుకోండి. అధికంగా ఎక్కువగా తీసుకొని ప్రాబ్లమ్స్లో ఇరుక్కోకండి. సహోదరులారా, ఎవరైతే ఈ యొక్క అప్పులు అనేవి తీర్చలేకపోతున్నారో, ఎవరైతే తల్లడిల్లుతున్నారో, ఎవరైతే సతమతమవుతున్నారో, అయితే వారి కోసం ఈ యొక్క దువా ఉందండి. ఈ దువా హజరత్ అలీ రజియల్లాహు తఆలా గారు చెప్పిన దువా. హజరత్ అలీ రజియల్లాహు తఆలా గారికి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పిన దువా. కాబట్టి ప్రవక్త వారు చెప్పిన దువా ఎప్పుడు కూడా అబద్ధం కాదు. కాబట్టి ఈ యొక్క దువాను మీరు ఎల్లప్పుడూ పఠిస్తూ ఉండండి. హజరత్ అలీ రజియల్లాహు తఆలా గారు ఈ విధంగా తెలియజేశారు, ఎవరైతే ఈ దువాను పఠిస్తూ ఉంటారో వారికి ఒకవేళ కొండంత అప్పు ఉన్నా కూడా అల్లాహ్ తబారక్ వ తఆలా వారికి ఈ యొక్క అప్పుల నుండి విముక్తిని ప్రసాదిస్తాడని చెప్పారు. కాబట్టి ఈ దువాను మీరు చదువుతూ ఉండండి. ఈ దువా మీరు స్క్రీన్పై చూడొచ్చు. అల్లాహుమ్మ క్ఫినీ బిహలాలిక అన్ హరామిక్ వఅగ్నినీ బిఫద్లిక అమ్మన్ సివాక్. మళ్ళొకసారి చదువుతాను చూడండి. అల్లాహుమ్మ క్ఫినీ బిహలాలిక అన్ హరామిక్ వఅగ్నినీ బిఫద్లిక అమ్మన్ సివాక్. ఈ దువా అండి. ఈ దువాను మీరు ప్రతి నమాజ్ తర్వాత చదువుతూ ఉండండి. పొద్దున సాయంత్రం ఎక్కువగా అధికంగా చదువుతూ ఉండండి. ఏడేడు సార్లు చదవాలని ఉంది, కానీ మీరు ఎక్కువగా చదువుతూ ఉండండి. మరియు దువాలలో కూడా మీరు ఎక్కువగా ఇది చదువుతూ ఉండండి. అల్లాహుమ్మ క్ఫినీ బిహలాలిక అన్ హరామిక వఅగ్నిని బిఫద్లిక అమ్మన్ సివాక్ అని ఎక్కువగా చదువుతూ ఉండండి, సరేనా? మరియు జికర్ పరంగా కూడా ఇది చదువుతూ ఉండండి, సరేనా? అయితే సహోదరులారా, ఈ యొక్క దువాను మీరు ఎల్లప్పుడూ పఠిస్తూ ఉండండి. అల్లాహ్ తబారక్ వ తఆలా మీకు ఈ యొక్క అప్పుల బాధ నుండి విముక్తిని ప్రసాదిస్తాడు, సరేనా? ఈ video వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.